Hello viewers, welcome back to Jaya's Teaching Techniques. ఈరోజు వీడియోలో currentaffairs లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమైనటువంటి పథకాల గురించి మీకు నేను ఇస్తున్నాను. ఇంతకుముందు ప్రీవియస్గా అప్లోడ్ చేసినటువంటి వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ పథకాలు కార్యక్రమాల గురించి ఇచ్చాను. అలాగే ఈ వీడియోలో కూడా మరికొన్ని ఇంపార్టెంట్ పథకాలు కార్యక్రమాల గురించి ఇస్తున్నాను. ఈ వీడియో మీకు ఎగ్జామ్కి చాలా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇవ్వటం జరుగుతోంది. వీడియోని చక్కగా మీరు ఉపయోగించుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒకటోది చంద్రన్న పెళ్లి కానుక పథకం. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ లేదా ఓబీసీ వర్గానికి చెందిన పౌరులలో వివక్షతను తగ్గించటం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు వీళ్ళ మధ్య ఎలాంటి విభేదం అనేది లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ చంద్రన్న పెళ్లి కానుక పథకం ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఈ పథకం కింద కులాంతర వివాహాలు చేసుకునే పౌరులందరికీ ఆర్థిక సహాయం అందిస్తుంది. దీన్ని మొదట ఏప్రిల్ 2018లోనే ప్రారంభించారు. ఎస్సీ ఎస్టీలకు 40,000 చెల్లిస్తారు. అంటే కులాంతర వివాహాలు చేసుకునే వారికి 40,000 అందిస్తారు. ఎలా? వధువు ఎస్సీ ఎస్టీ అయ్యి వరుడు వేరే వర్గం అయితే 75,000 ఇస్తారనమాట. అలాగే బీసీ వరుడు లేక బీసీ వధువు అయితే 30,000 రూపాయలు ఇస్తారు. బీసీ వధువు ఇతర వర్గానికి చెందినటువంటి వరుడు అయితే కనుక 75,000 రూపాయలు ఇస్తారు. దివ్యాంగ వధువు లేక వరుడు అయితే గనక 1,00,000 రూపాయలు ఇస్తారు. అంటే ఎవరైనా దివ్యాంగుడైతే కనుక హ్యాండిక్యాప్డ్ పర్సన్ కనుక చేసుకున్నట్లయితే వాళ్ళకి పెళ్లి కోసం 1,00,000 రూపాయలు అనేది ప్రభుత్వం ఇవ్వటం జరుగుతోంది. ఓకే, ఈ పెళ్లి కానుక పొందాలి అంటే కొన్ని అర్హత ప్రమాణాలు పెట్టారు. అవేంటంటే వధూవరులు తప్పనిసరిగా 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండాలి. అంటే వధువు 18, అలాగే వరుడు 21 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండాలి ఖచ్చితంగా, అంటే మేజర్ అయి ఉండాలి. వధూవరులు 10వ తరగతిలో ఉత్తీర్ణులై ఉండాలి, అంటే కనీసం 10th class pass అయి ఉండాలి. ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో నెలకి 10,000 రూపాయలు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000కు మించకూడదు. అలాగే వారికి ట్యాక్సీ లేదా ట్రాక్టర్ తప్ప 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. అంటే ట్యాక్సీ ఉండొచ్చు, ట్రాక్టర్ ఉండొచ్చు, కానీ ఏదైనా కారు లాంటిది కానీ అలాంటివి 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఇవి అర్హత ప్రమాణాలు. ఓకే, ఇంకా ఏంటంటే భార్యాభర్తల్లో ఒకరు తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ లేదా ఓబీసీకి చెందిన వారై ఉండాలి. అంటే ఇంకా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ తప్ప ఓసీలకి మాత్రం ఇది చెందదని అర్థమవుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారుడై ఉండకూడదు. ఇది మరొక రూల్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ చంద్రన్న పెళ్లి కానుకలో ఉన్నటువంటి అర్హత ప్రమాణాలన్నీ మరొకసారి చూసుకోండి. నెక్స్ట్ రెండవ పథకం ఏపీ ఉచిత విద్యుత్ పథకం. సో మరి ఈ ఉచిత విద్యుత్ పథకం ఏంటి? రాష్ట్రంలోని రైతులందరికీ ఉచిత విద్యుత్తు లేదా 9 గంటల విద్యుత్ ఖర్చులు తగ్గిస్తోంది. ఓకే, ఉచిత విద్యుత్ పథకం కింద 9 గంటలు ఉచితంగా మనకి వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా ఇస్తుంది అనమాట కరెంటు 9 గంటలు. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ లేదా ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన రైతులకు మాత్రమే ఈ ఉచిత విద్యుత్ పథకం అనేది వర్తిస్తుంది.
నెక్స్ట్ మూడవది ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం. ఈ ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ఏంటంటే విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఆర్థిక సహాయం 10,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తోంది. మరి దరఖాస్తుదారుడు పుస్తకాలు, స్టేషనరీ, వసతి భత్యం మొదలైన వాటి కోసం వాయిదాలలో ఈ ఆర్థిక సహాయం అనేది ఇవ్వబడుతుంది. అంటే ఎవరైతే విద్యోన్నతి పథకం కింద ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఇచ్చేటటువంటి ఈ 10,000 రూపాయలు వాళ్ళ పుస్తకాలకు కానీ, స్టేషనరీకి కానీ, లేకపోతే హాస్టల్లో ఉండే రూమ్ రెంట్ అలాంటి వాటిని కట్టుకోవడానికి వాయిదాల్లో ప్రభుత్వం వాళ్ళకి ఉన్నత విద్య చదువుకోవటానికి ఇస్తోందనమాట. అది ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం. విద్యార్థి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుండి బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి. అంటే డిగ్రీ పూర్తయిపోయి ఉన్నత విద్య చదువుకునే వాళ్ళ కోసం అనమాట. ఇది పీజీ చదువు అలాంటివి చదవటానికి వాళ్ళకి 10,000 రూపాయలు అనేది ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగవది డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో డొక్కా సీతమ్మగా ఎండిఎం పేరును మార్చారని చెప్పాను. అయితే మరి ఈ పథకం ద్వారా వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి, ఎవరికి బెనిఫిట్ అనేది చూద్దాము. ఈ పథకం కింద వారానికి ఉడికించినటువంటి 5 కోడిగుడ్లు అందిస్తారు. అవి సోమవారం నుంచి శుక్రవారం వరకు గుర్తుపెట్టుకోండి. సోమవారం నుంచి శుక్రవారం వరకు రోజు ఒక బాయిల్డ్ ఎగ్ ఇస్తారు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం ఈ 3 రోజులు వేరుశనగ బెల్లం చిక్కే ఇస్తారు. అలాగే మిగిలినటువంటి 3 రోజులు అంటే మంగళవారం, గురువారం, శనివారాలు రాగి జావను అందిస్తారు. మరి వీటితో పాటు ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి మెనూతో భోజనం పెడతారు. అంటే మీరు ఒక్కొక్క రోజు ఒకరోజు పలావ్ ఉంటుంది, ఒకరోజు పులిహార ఉంటుంది. సో వాటి నుంచి ఎక్కువగా మిమ్మల్ని అడగకపోవచ్చు, కానీ వారానికి ఎన్ని గుడ్లని, ఏ ఏ రోజుల్లో రాగి జావ ఇస్తున్నారని, ఏ రోజుల్లో చిక్కీ ఇస్తున్నారని అడగొచ్చని నేను ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో ఒక్కో రోజు ఒక్కో రకమైన భోజనం మెనూ అందిస్తుంది. అదీకాక రీసెంట్గా మరలా మెనూ అనేది ఒకసారి ట్రయల్ కోసమని మార్చడం జరిగింది కాబట్టి నేను అందుకే దాన్ని మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ బాలికా రక్ష, దీని పూర్వం పేరు స్వేచ్ఛ అనమాట. ఈ బాలికా రక్ష పథకం కింద మహిళా విద్యార్థులకు మంచి నాణ్యత కలిగినటువంటి బ్రాండెడ్ శానిటరీ నాప్కిన్లను ఉచితంగా ప్రభుత్వమే అందిస్తోంది. ప్రభుత్వ పాఠశాల మరియు కళాశాలల్లోని 7వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఉన్న 10 లక్షల మంది కౌమార బాలికలకు ప్రతి నెల 10 శానిటరీ నాప్కిన్లను అందజేస్తారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆరవది అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. మరి ఈ పథకం ఏంటంటే అబ్దుల్ కలాం అని పేరు మార్చారు. 10th inter పరీక్షలలో టాప్ మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు అవార్డులు, రివార్డుల రూపంలో మనీని అందజేస్తారనమాట. సో అలా అవార్డులు ఇచ్చేటటువంటి ఈ పథకం పేరు అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. వాళ్ళ ప్రతిభకి ఇచ్చేటటువంటి పురస్కారమే అనమాట. అయితే ఏంటి, ప్రభుత్వ పాఠశాల లేదా కళాశాలల్లో చదివే విద్యార్థులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే only government schools and colleges అనమాట, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఇవ్వరు. టాప్ 3 ర్యాంకుల వరకు ఇస్తారంటే మొదటి ముగ్గురు అనమాట. అవేంటి, ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకి 15,000 రూపాయలు, సెకండ్ ర్యాంకు 10,000 రూపాయలు, థర్డ్ ర్యాంకు 5,000 రూపాయలు ఇస్తారు. నెక్స్ట్ ఏడవది దీపం 2. అంటే దీపం 1 ఇంతకుముందు ఒకసారి జరిగింది. సో ఇప్పుడు దీపం 2 పథకం. ఇందులో ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఈదుపురం గ్రామంలో 2024 నవంబర్ 1న దీపం 2 పథకాన్ని ప్రారంభించారు. మిమ్మల్ని అడగొచ్చు, దీపం పథకం ఏ జిల్లాలో అంటే శ్రీకాకుళం జిల్లాలో, ఏ మండలం అంటే కనుక ఇచ్చాపురం మండలం ఈదుపురం గ్రామం. సో మీరు ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, ఇచ్చాపురం ఈదుపురం రెండు కూడా పురాలే అనమాట, గుర్తుపెట్టుకోండి. మండలము ఇది, సో జిల్లా కూడా శ్రీకాకుళం గుర్తుపెట్టుకోండి. ఏంటంటే అక్కడ ఈ దీపం పథకం అనేది అక్కడ ప్రారంభించారు నవంబర్ 1వ తారీఖున. ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అనేది సరఫరా చేస్తారు. దీపం 1 1999లో ప్రారంభించారు, అయితే అప్పుడు అనమాట. సో అది పెద్దగా అడగకపోవచ్చు, కానీ ఇప్పుడు దీపం 2 అనేది గుర్తుపెట్టుకోండి. ఈ పథకానికి ఏటా 2,684 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అవుతోంది. మొదటి సిలిండర్కి అయ్యే ఖర్చు 894 కోట్లు, అంటే ఐదేళ్లకు 13,423 కోట్లు ఖర్చు అవుతుంది. మార్చి 31 లోపు మొదటి సిలిండర్ బుక్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఈ ప్రాసెస్ అనేది జరిగిపోయిందనమాట. ఉచిత గ్యాస్ రాయితీకి రేషన్ కార్డు తప్పనిసరి. అంటే ఈ 3 సిలిండర్లు ఉచితంగా రావటానికి కొన్ని ప్రమాణాలు పెట్టారు. ఏంటంటే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళకే ఇది వర్తిస్తుంది. నెక్స్ట్ ఎనిమిదవది సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం. అంటే ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం అని పేరు మార్చుకున్నారు కదా. సో దాని కింద ఏం జరుగుతుంది, ఎలాంటి బెనిఫిట్ అనేది విద్యార్థులకు వస్తుందంటే ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు 2025-26 విద్యా సంవత్సరానికి స్టూడెంట్ కిట్లు అందించేదే ఈ పథకం. జగనన్న విద్యా కానుక అనే దాన్ని మార్చి స్టూడెంట్ కిట్లు అని పేరు పెట్టారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. మరి 1 నుంచి 10 తరగతి వారికి పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్, బెల్ట్, ఒక జత బూట్లు, bag, Oxford dictionary, work books, 3 జతల ఏకరూప దుస్తులు అందిస్తారు. మిమ్మల్ని అడగొచ్చు, ఈ స్టూడెంట్ కిట్లో ఏ ఏ వస్తువులు ఎన్నెన్ని ఇవ్వచ్చు అని అడగొచ్చు. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. 3 జతల యూనిఫామ్ ఇస్తారు, ఓకేనా. నెక్స్ట్ ఒక్కొక్క కిట్టు ధర 1858.50 పైసలు అనమాట. అంటే ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఒక కిట్టు ఒక పిల్లవాడికి ఒక బ్యాగ్లో బుక్స్, వర్క్ బుక్స్, అలాగే యూనిఫాము, షూస్ అన్నీ కలిపి ఎంత కాస్ట్ అంటే 1858.50 పైసల రూపాయలు అనేది ప్రభుత్వం చెల్లిస్తోంది. యూనిఫామ్ కుట్టుకూలి కింద 1 నుంచి 8వ తరగతి విద్యార్థులకైతే కనుక 120 రూపాయలు, అంటే క్లాత్ ఇస్తారు కదా, దాన్ని కుట్టించుకోవాలి కదా, దానికోసం 3 జతలు కుట్టించుకుంటానికి 8వ తరగతి వరకు అయితే 120 రూపాయలు, 9, 10 తరగతుల వారికి అయితే కనుక 240 రూపాయలు చెల్లిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ 9వ పాయింట్ అన్నా క్యాంటీన్లు. సీఎం చంద్రబాబు గారు కృష్ణా జిల్లా గుడివాడలో 2024 ఆగస్టు 15న దీన్ని ప్రారంభించారు. ఓకే, లాస్ట్ ఇయర్ ఆగస్టు 15న దీన్ని ప్రారంభించారు. అలాగే పూటకు 5 రూపాయలు చొప్పున రోజుకు 15 రూపాయలు చెల్లించి 3 పూట్ల కూడా మనం అన్నా క్యాంటీన్లో భోజనం చేయవచ్చు.
హరే కృష్ణ చారిటబుల్ సంస్థ అయినటువంటి అక్షయ పాత్రతో కలిసి ఆహారం అందిస్తున్నారు. అంటే అన్నా క్యాంటీన్లకి ఆహారాన్ని ఎవరు సరఫరా చేస్తారు? అక్షయ పాత్ర వాళ్ళు సరఫరా చేస్తారు. నెక్స్ట్ 10వ పథకము వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, పోషణ ప్లస్. అంటే సంపూర్ణ పోషణ అలాగే పోషణ ప్లస్ ఈ పథకాల పేర్లను మళ్ళీ బాల సంజీవినిగా రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేసింది. అంటే ఇంతకు ముందు బాల సంజీవిని అని పిలిచేవారు. అంటే అంగన్వాడీల్లో పిల్లలకి ఫుడ్ సప్లై చేస్తారు కదా, అంటే పోషకాహారాన్ని ఇస్తారు కదా, దాన్ని బాల సంజీవిని అని పిలిచేవాళ్ళు. దాన్ని ఏం చేశారు, ఆ తర్వాత సంపూర్ణ పోషణ, పోషణ ప్లస్గా పేర్లు పెట్టారు. వాటిని ఇప్పుడు మళ్ళీ మార్చేసి బాల సంజీవినిగా మార్పు చేశారనమాట. 2014-19 మధ్యలో ఈ పథకాలను బాల సంజీవినిగా పిలిచేవాళ్ళు. జగనన్న విద్యా దీవెన పథకం పేరును పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చారు. ఏంటంటే మ్యాక్సిమం జగనన్న అనే పేరుతో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా ఎన్టీఆర్ అనే పేరుతో కానీ లేదా వేరే వాళ్ళ పేర్లతో కానీ మార్చడం జరిగింది. కొద్దిగా మీరు వాటి మీద కూడా ఒకసారి ఫోకస్ పెట్టి గుర్తుపెట్టుకోండి. జగనన్న విద్యా దీవెన అనే పథకం ఉండేది కదా, దాన్ని ఏమని పెట్టారు? Post matric scholarship. అలా జగనన్న విదేశీ విద్యా దీవెన అంటే విదేశాల్లో చదువుకునే వాళ్ళ కోసం ఇచ్చేటటువంటి ఈ విద్యా దీవెన పథకాన్ని, అంటే ఎస్సీలకి అనమాట ఇది కేవలం, దానికి ఏమని పేరు మార్చారు? అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా మార్చారు. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి. వైఎస్ఆర్ విద్యోన్నతి కార్యక్రమాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్చారు. ఓకే, వైఎస్ఆర్ పేరు తీసేసి ఎన్టీఆర్ పేరు పెట్టారు. నెక్స్ట్ నాడు నేడు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు అమలు చేస్తున్నటువంటి నాడు నేడు కార్యక్రమం పేరును స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ అనే పేరుగా మార్చారు. సో మిమ్మల్ని అడగొచ్చు, నాడు నేడు అనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అని అడగొచ్చు. అప్పుడు మీరు నాడు నేడు అన్నప్పుడు ఏమనాలి? ప్రభుత్వ పాఠశాలలకు కల్పించే మౌలిక సదుపాయాలు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. సో మౌలిక సదుపాయాలు అంటే స్కూళ్ళకు రంగులు వేయటము, అలాగే బెంచెస్ అనే వాటిని ఏర్పాటు చేయటము, అలాగే ఫ్యాట్లు, వాటరు, నూతనంగా టాయిలెట్స్ని ఏర్పాటు చేయటము, అలాగే ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేయటము, అలాగే బోర్డులు, గ్రీన్ బోర్డులు, అలాగే ఐఎఫ్పి ప్యానల్స్ ఇవ్వటము. సో ఇలాంటివన్నీ కూడా నాడు నేడులోనే ప్రభుత్వం అనేది కల్పించడం జరిగింది. కాబట్టి మీరు ఆ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టారు. అంటే ఒక స్కూల్కి కావాల్సినటువంటి మొత్తం అన్ని రకాల వస్తువులు ఏవైతే ఫిజికల్ అని ఇలాంటి వస్తువులన్నింటినీ ఈ నాడు నేడు కిందే ప్రభుత్వం కల్పించడం జరిగింది. సో దాని పేరుని ఇప్పుడు ఈ నాడు నేడు పేరుని ఏమని మార్చారు? స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్గా మార్చారు. సో గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ బిట్టండి. సో ఈ వీడియోలో ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పథకాలు కానీ కార్యక్రమాలు కానీ, నూతనంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్చినటువంటి పేర్లు, నూతనంగా ఇస్తున్నటువంటి పథకాలు మొదలైనవి అనమాట. సో మంచిగా చదువుకోండి. మరొక మంచి ఇంపార్టెంట్ టాపిక్తో మళ్ళీ నేను 1 or 2 డేస్లో మీకు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీతో పాటు మరొక కొంతమంది చదువుకునే అవకాశం ఉంటుందండి. ఓకేనా? All the best. Bye.